Back to news. Amaravati రాజధాని నిర్మాణానికి పనులు చేపట్టాలని ఆదేశాలు వచ్చాయంటున్నారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్. 10 టీవీతో ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. ఉద్దండరాయనిపాలెం దగ్గర శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని, పెండింగ్ పనులు పూర్తి చేయడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నామని సీఎస్ చెబుతున్నారు. సీఎంగా చంద్రబాబు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం తర్వాత పనులు ప్రారంభమవుతాయని, ఇందుకోసం అమరావతిలో 25 ప్రాంతాలని గుర్తించామని సీఎస్ నీరబ్ కుమార్ తెలిపారు. రాజధానికి భూములు ఇచ్చిన రైతుల సమస్యలను పరిష్కరిస్తామని ఏపీ సీఎస్ చెబుతున్నారు.
పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి కార్యాచరణ ప్రణాళిక మొదలైంది. ఇప్పుడే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు శంకుస్థాపన చేసినటువంటి ప్రాంతానికి వచ్చారు. మనతో సార్ ఉన్నారు. సార్, ఏం చేయబోతున్నారు సార్ అమరావతి రాజధాని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ కాబోతుంది?
ఇప్పుడు ముందుగా సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా we are taking up jungle clearance. Jungle clearance ముందుగా చేసి 25 లొకేషన్స్లో జంగల్ క్లియరెన్స్ చేస్తున్నాము, అట్లాగే శుభ్రంగా చేస్తున్నాము. సెకండ్, ఇప్పుడు ఇది ఒకటి లొకేషన్, ఈ శంకుస్థాపన చేసిన స్థానము. తర్వాత 25 ఇట్లా లొకేషన్స్ తీసుకున్నాము. అది కాక మనము స్ట్రీట్ లైట్స్ 94 జేసీబీస్తో మొత్తం క్లీనింగ్ అప్ చేస్తున్నాము. ఈ 12thలో ఇప్పుడు స్వెరింగ్ ఇన్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆలోచన చేసి ఎట్లా ఎట్లా ప్రొసీడ్ చేయాలి, ప్రొసీడ్ అవుతాము.
సార్, ఇంకా ఏ విధమైన ఎప్పటి నుంచి అమరావతి ప్రాంతంలో పూర్తి స్థాయిలో రాజధాని నగరం నిర్మాణం అవటం, పెండింగ్ పనులన్నీ పూర్తి చేయడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
అది నేను ఇప్పుడు చెప్పలేము, కానీ మన స్వెరింగ్ ఇన్ తర్వాత రివ్యూ చేసి మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి ఇమీడియట్గా మీకు తెలియపరుస్తాను.
సార్, ఇప్పుడు సమీపంలో ఏ ఏ పనులు చేయాలని మీకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి సార్?
స్వెరింగ్ ఇన్, సెకండ్ అమరావతి ఇప్పుడు వచ్చింది, రెండు. ఓకే.
ఇది మొత్తం మీద అమరావతి రాజధాని నగరానికి సంబంధించి ఉన్నటువంటి పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయాలని, వాటికి సంబంధించినటువంటి ప్రాంతాలన్నీ గుర్తించడం, అక్కడ ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయటానికి కావాల్సినటువంటి ఆదేశాలన్నీ కూడా అందినట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈరోజు పేర్కొన్నారు. మొత్తం మీద చూస్తే అమరావతి రాజధాని నగరం ఇక కళకళలాడే పరిస్థితి. ఇప్పుడు వరకు కూడా పెండింగ్లో ఉన్నటువంటి ఏమేమైతే పనులు ఉన్నాయో, అటు రైతులు భూములు ఇచ్చినటువంటి రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా పూర్తి చేయటం, అమరావతి నగర నిర్మాణాన్ని వేగవంతం చేసే దిశగానే కార్యాచరణ అంతా కూడా ఆ యుద్ధ ప్రాతిపదిక మీద అధికారులకు ఇప్పటికే ఆదేశాలు వెలువడినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం కార్యక్రమాలు, పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఆదేశాలు వచ్చినట్లు కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈరోజు పేర్కొన్నారు. కెమెరామెన్ నాగరాజుతో జయరాజ్, 10TV, Amaravati.